మనిషిని బట్టి, మన మనస్సు ప్రవర్తించే తీరును బట్టి ప్రపంచ ఫిలాసఫర్స్ అందరూ మనిషిని జంతువుగానే పోల్చారు. ఎందుకంటే హ్యూమన్ బిహేవియర్ స్వతహాగా పశు ప్రవర్తన కలిగి ఉంటుందని చెప్పారు. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక చిన్న పిల్లాడికి ఒక వస్తువుని ఇస్తే ఏం చేస్తాడు? సింపుల్, దాన్ని పగలగొడతాడు, పగలగొట్టి ఆనందిస్తాడు. అందాన్ని విధ్వంసం చేసి ఆనందపడడం అనే క్రూర స్వభావం మనిషి లోపల పుట్టుకతోనే ఉందని ఈ విషయం ద్వారా మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇదే విషయాన్ని నీషేతో సహా చెప్పారు. కానీ ఒక్క బుద్ధుడు మాత్రమే మనిషి మానవనీయుడని, దయామయుడని, కరుణ స్వభావుడని చెప్పాడు. మనిషిలో జంతు ప్రవృత్తి ఉంటుందని బుద్ధుడు కూడా యాక్సెప్ట్ చేశాడు. కానీ జంతు లక్షణాల కంటే ఎక్కువ శాతం హ్యుమానిటీ ఉంటుందని చెప్పాడు. దీనికి బుద్ధుడు చెప్పిన ఎగ్జాంపుల్ ఏంటంటే, మనం మంచి పనులు చేసినప్పుడు మాత్రమే మన మనసుకు హాయి కలుగుతుంది, పీస్ ఉంటుంది. మేబీ బ్యాడ్ పని చేస్తే నీకు ఆ పని వల్ల ఫైనాన్షియల్గా ప్రాఫిట్ రావచ్చు, శారీరక సుఖం కలగవచ్చు. బట్ నీ మనసు లోపల భయం, సిగ్గు, లజ్జతో కూడిన గిల్టీ ఫీలింగ్ నీ బుర్రని తూట్లు పొడుస్తుంది. దీన్నే మనోవేదన అంటారు. సో తప్పు చేస్తే సిగ్గుపడటం అనేది ప్రతి మనిషికి అనుభవానికి వచ్చిన విషయం. దీన్ని బట్టి మంచికి మాత్రమే మన మనసు సంతోషపడుతుంది. కాబట్టి ఏదైతే నిరంతరం సుఖాన్నిస్తుందో అదే మనిషికి సహజ గుణం. సో మనిషి సహజ గుణం మానవనీయత అని చెప్పాడు. నిజానికి బుద్ధుడు చెప్పింది అక్షర సత్యం అని ఇప్పుడు సైన్స్ కూడా తేల్చి చెప్పింది. హ్యూమన్ బ్రెయిన్లో 4% రెప్టైల్స్ ఉంటాయి, అంటే సరీసృపాల మెదడు. 36% మమ్మేలియన్ ఉంటాయి, అంటే పశువుల మెదడు. మిగిలిన 60% మానవ మెదడుంటుందని తేల్చారు. కోపం, పిరికితనం, కరుకుతనం, ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు, ఇవన్నీ సరీసృపాల మెదడు చేసే పనులు. అనైతికతకి చెందిన పనులన్నీ పశువుల తాలూకు చేసే పనులు. సో మనలో ఉన్న ఈ 40% మెదడు వాటి పనులు అవి చేస్తూ మనల్ని బ్యాడ్ వైపు లాగుతుంటాయి. కానీ మనలో ఉన్న మరో 60% బ్రెయిన్ మంచి వైపుకు నడిపిస్తుంది, అంటే మానవనీయత వైపు. కానీ రీసెంట్గా సైన్స్ ఏమని చెబుతుందంటే, మనిషిలో సరీసృప ప్రవర్తన 4% నుండి 6%కి పెరిగిందట. ఈ విషయాన్నే స్పైడర్ మూవీలో కూడా చూపించారు. ఇది ఇలానే పెరిగితే జంతువు నుండి మనిషిగా ఎవాల్వ్ అయిన మనం మరలా మనిషి నుండి జంతువుగా మారే ప్రమాదం ఉందట. పైగా మరొక గమ్మత్తైన భయంకరమైన విషయం ఏంటంటే, మనలో ఉన్న 60% హ్యూమన్ బ్రెయిన్లో 2% పోగొట్టుకుంటే 4% పశువుల బ్రెయిన్ అయిన మమ్మేలియన్ పెరుగుతుందట. అంటే ఒక రకంగా తెలివి తగ్గుతుంది. సేమ్ అలానే మనలో ఉన్న 40% యానిమల్ బ్రెయిన్లో ఒక లక్షణాన్ని పోగొట్టుకుంటే 2 మంచి లక్షణాలు పెరుగుతాయట.
అంటే తెలివి పెరుగుతుంది. సో బుద్ధుడు చెప్పింది కూడా ఇదే. బుద్ధుడు బ్రెయిన్ని బద్దలు కొట్టి ప్రతిదాన్ని పరీక్షించి చూడలేదు. జస్ట్ తన మనస్సుని, మానవ తీరుని అర్థం చేసుకున్నాడు అంతే. అందుకే అతను asthanga marga ద్వారా చెప్పిన విషయం ఏంటంటే, మనలోకి పాజిటివ్ థాట్స్ని రానివ్వాలి. అలా వచ్చిన థాట్స్ని మరలా బయటికి పోనివ్వకూడదు. ఇక నెగిటివ్ థాట్స్కి వస్తే వాటిని ఇగ్నోర్ చేయకూడదు. కూలంకుషంగా అర్థం చేసుకొని వాటి మూలాన్ని కనుక్కొని అది మరలా రాకుండా వదిలేయాలి. మేబీ మీరు నెగిటివ్ థాట్స్ వచ్చిన వెంటనే భయపడి ఇగ్నోర్ చేస్తే మీరు ఏదో ఒక రోజు ఆ థాట్స్కి బలవ్వక తప్పదు. ఇలా పాజిటివ్ థాట్స్ని నీ బ్రెయిన్లో కుక్కితే నీ బ్రెయిన్ పీస్ఫుల్గా ఉంటూ ప్రతి విషయాన్ని అర్థం చేసుకునే కెపాసిటీ పెరుగుతుంది. అలాగే మనందరికీ తెలుసు అశోక చక్రవర్తి గురించి. కళింగ యుద్ధంలో లక్షల మందితో రక్తతర్పణం చేశాడు. ఆ తర్వాత అతను బౌద్ధాన్ని స్వీకరించాడు. అతను బౌద్ధాన్ని పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాత చెప్పిన మాటలేంటంటే, మనిషిలో మొత్తం మంచి గుణాలే ఉండవు, కొంత పశు లక్షణాలు కూడా ఉంటాయి. సో ఇక్కడ పరిపూర్ణ మానవుడంటూ ఎవడూ లేడు. కానీ బౌద్ధం నేర్పించేదేంటంటే ఎక్కువ మంచి, తక్కువ చెడు. చెడు లక్షణాలని తగ్గించుకొని మంచి లక్షణాలని పెంచుకుంటూ పోవడమే బౌద్ధ ధర్మం. అదే asthanga marga.